వాస్కులర్ మరియు ఎండోవాస్కులర్ సర్జరీ సేవలు మెడికవర్ హాస్పిటల్ నెల్లూరులో ప్రారంభం డబుల్ కొటేషన్ షుగరు పేషెంట్స్ కాళ్లు వేళ్లు కోల్పోకుండా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే చికిత్స కు ఆధునిక చికిత్స డయాలిసిస్ పేషెంట్స్ కు ఆధునిక సర్జరీలు మన నెల్లూరులోనే అందుబాటులోకి వచ్చాయి నెల్లూరులో వాస్కులర్ మరియు ఎండోవాస్కులర్ సర్జరీ విభాగం నెల్లూరులో మెడికోవర్ ఆసుపత్రిలో ప్రారంభమైంది ఇప్పటి వరకు హైదరాబాద్ లేదా చెన్నై వంటి పెద్ద నగరాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది రక్తనాళ మరియు రక్తప్రసరణ సంబంధిత ఆధునిక చికిత్సలు ఇకపై నెల్లూరులోనే అందుబాటులోకి రానున్నాయి ఈ కొత్త విభాగం ముఖ్యంగా మధుమేహ రోగులలో పాదాల సమస్యలు రక్తనాళాలు మూసుకుపోవడం వల్ల నయంకాని గాయాలు వంటి సమస్యలకు ప్రత్యేక పరిష్కారం అందించనుంది షుగరు పేషెంట్స్ కాళ్లు వేళ్లు కోల్పోకుండా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే చికిత్స అంప్యుటేషన్లు నివారించడం ఈ విభాగం ప్రధాన లక్ష్యం వేళ్లు నల్లబడుట దీర్ఘకాలంగా పుండ్లు మానకపోవడం మొదలగు సమస్యలకు వాస్కులర్ సర్జరీలోని ఆంజియోప్లాస్టీ టింగ్ బైపాస్ ఆపరేషన్స్ ద్వారా చికిత్స పొందవచ్చును అలాగే కిడ్నీ వ్యాధిగ్రస్తులు డయాలసిస్ కోసం అవసరమైన ప్రత్యేక శస్త్రచికిత్సలు కూడా ఇక్కడే చేయబడతాయి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ జి రాజేశ్వరి ప్రిన్సిపాల్ అడ్మే ఈసీఎస్ఆర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నెల్లూరు గెస్ట్ ఆఫ్ హానర్ డాక్టర్ వాకముడి ప్రకాష్ ఫౌండర్ ప్రెసిడెంట్ నెల్లూరు యాసి డాక్టర్ పి చంద్రశేఖర్ ఎంఎస్ సెక్రటరీ యాసి డాక్టర్ సి అమరేంద్ర రెడ్డి ప్రెసిడెంట్ ఆయమ నెల్లూరు డాక్టర్ కె రాహుల్ బాబు సెక్రటరీ ఐమ మెడికవర్ డాక్టర్స్ క్లస్టర్ హెడ్ రంజిత్ రెడ్డి సెంటర్ హెడ్స్ లావణ్య పవన్ పాల్గొన్నారు నమస్కారం నేను డాక్టర్ సుదర్శన్ రెడ్డి వాస్కులర్ అండ్ ఎండోవ్యాస్కులర్ సర్జన్ ఇప్పటి రోజుల్లో రక్త ప్రసరణకు సంబంధించిన సమస్యలు ఎక్కువ అవుతూ ఉన్నాయి షుగర్ వ్యాధి గ్రస్తులకి పుండ్లు రావడం వేళ్ళు కాళ్ళు తీసేయాల్సి రావడం ఇలాంటి సమస్యలు ఎక్కువ అవుతూ ఉండడం వల్ల వీళ్ళకి ఇలా కాళ్ళు వేళ్ళు తీయకూడదు అనే దానికి రక్త ప్రసరణ మెరుగుపరుచుకోవడానికి కల చికిత్సలు అందించడానికి వాస్కులర్ అండ్ ఎండోవ్యాస్కులర్ సర్జన్ అనే డిపార్ట్మెంట్ ఒకటి కొత్తగా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది గుండె అలాగే పెద్ద పెద్ద రక్తనాళాలకి సిటీవీఎస్ సర్జన్ డాక్టర్ విఘ్నచరణ్ సార్ ఆల్రెడీ ఉన్నారు ఇక్కడ దాంతోపాటు మిగతా కాళ్ళకి రక్త ప్రసరణ మనకి ఇబ్బంది జరగకుండా వేళ్ళు తీయకూడదు కాళ్ళు తీయకూడదు అనే దానికోసం వాస్కులర్ సర్జరీ డిపార్ట్మెంట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది ఈ డిపార్ట్మెంట్లో మిగతా జబ్బులు అంటే వెరిగోస్వేన్స్కి ఆధునిక లేజర్ చికిత్స అలాగే డయాలసిస్ పేషెంట్స్కి ఫిస్టులాలు చేసుకోలేకపోయినా డయాలసిస్ జరగడానికి ఇబ్బంది ఉన్నా కూడా దానికి వాస్కులర్ సర్జరీ ద్వారా ప్రత్యేకమైన ఆపరేషన్ చేయడానికి కూడా మనకి ఇప్పుడు నెల్లూరులోనే అందుబాటులోకి ఈ డిపార్ట్మెంట్ తీసుకురావడం జరిగింది రక్త ప్రసరణకు సంబంధించి ఎటువంటి సమస్య అయినా గుండె మొద గుండె మొదలుకొని కాళ్ళ వరకు మనకి అన్ని చికిత్సలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో ఉన్నాయని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మన నెల్లూరు ప్రజలు చుట్టుపక్కల వాళ్ళు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు థ్యాంక్ యూ पास यमे कुले मानर पद्म मालिनी अपसन तजिक पाने चिकनी दवस में कुले इतने में मां आसार बोलते हैं क्या मिचर बड़ा सुधार भाव सुधार इतने भाव कमाना भाव कांता भाव कामन भाव

నమస్తే సర్జన్ <laughs> <meltdown> మనకిప్పుడు సార్ ముందు చెప్పినట్టు ఎక్స్టెంట్ ఆఫ్ డిసీజ్ అంటే పేషెంట్కి వచ్చే జబ్బులతో ఇది ఎక్స్పాండ్ అయినప్పుడు దానికి స్పెషలైజేషన్ కేర్ మనకి ఎక్కువ ఇంపార్టెన్స్ వస్తుంది సో అప్పుడు ఒక సెపరేట్ డిపార్ట్మెంట్ వాస్కులర్ సర్జరీ అని మనకి అడిషన్ అవుతుంది సో దానికి మనం సపోర్ట్ చేయడానికి డాక్టర్ సుదర్శన్ రెడ్డి గారు ఈరోజు మనతో యాడ్ అయ్యారు సో ఇప్పుడు మనం కార్డియాక్ అండ్ వాస్కులర్ కాకుండా ఇప్పుడు స్పెషల్గా వాస్కులర్ ఎండో వ్యాస్కులర్ ఇంకా లేజర్ సర్జరీస్ సో అన్నీ కూడా మనం చేస్తున్నాం సో ఇంకా మన డిపార్ట్మెంట్లో చేయలేని సర్జరీ అనేది ఏం లేదు ఫ్రమ్ హెడ్ టు టో అన్ని వ్యాస్కులర్ సర్జరీస్ మనం కవర్ చేస్తాం సో ఈవెన్ ఈవెన్ ఇప్పుడు సర్జరీ లేకుండా చిన్న ద్వారం లాగా ఎండో వ్యాస్కులర్ అంటారు సో అది కూడా మనం ఫుల్ ఫ్లెజ్గా కంప్లీట్ చేస్తున్నాం సో మోర్ రె ఇది మెయిన్ కాస్ట్ దీనికి ఎందుకంటే మోర్ రెఫరల్ సిస్టమ్ అంటే ఇక్కడ నెల్లూరులో అన్ని కేసులు మన నెల్లూరులోనే చేయడానికి ఉన్న ఫెసిలిటీస్ మన దగ్గర ఉన్నాయి దాంతో కంప్లీట్ చేయడానికి ఈ డిపార్ట్మెంట్ ఇనాగ్రేషన్ ఇప్పుడు మనం చేశాం हे वरंदराभ्या नमः अरंतदेव नष्टाभ्या नमः वेदराभ्या नमः सर्वेज्ञ महाज्ञेयभ्यो नमः विराजमानस्तस्वृक्षलय आज्ञागे स्वाहा नारायणाय स्मर्तोस्तु शिवो रामो प्रभाभ्यां या देवी सर्वमंगलाय अयोधस्पनां तुमसाम भवतोरीं मंगलं लाभस्ते श्यामदे gameState जं तदस्य च ब्राह्मणः एषा मिते बरस्य देह शुद्ध आश्रमनीयं परम प्रिय भावोनाः प्रशसाय। पीस एंड ओर विकेट टू दैट कॉन्फिगरेशन फ्रेंड्स। अस्मेम नासंयम्य मनोभयेहि सर्नवाय एष च बोधये युद्धायस्तु पंकलम् विश्वोब्रह्मं पदकं सतां सुन्तेसो रयः दिवेवने जनानां ददृष्टाः चनकरं जाग्रमहा कंर्तसविनदे कृष्णार्य परमं पलं

నేను జనరల్ అండ్ లాప్రో లాప్రోస్కోపిక్ సర్జన్ నెల్లూరు అండ్ డిస్ట్రిక్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఇది కాకుండా ఏపీ తెలంగాణ ప్రెసిడెంట్ కూడా అండ్ పాస్ట్ గవర్నింగ్ కౌన్సిల్ మెంబర్ నేషనల్ ఏసే విఆర్ వెరీ హ్యాపీ యాక్చువల్లీ టు నోట్ దిస్ అంటే మనకి కార్పొరేట్స్ కానివ్వండి ఏదన్నా కానివ్వండి ఒక మనకి వాస్కర్ సర్జరీ డిపార్ట్మెంట్ వచ్చిందంటే యాజ్ సర్జన్స్ మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం బికాస్ ఇంతవరకు ఏంటంటే ఇటువంటి వాస్కార్ ఎమర్జెన్సీస్ ఏమైనా వస్తే మేము మెడ్రాస్ చెన్నైకి రిఫర్ చేసేవాళ్ళం ఇప్పుడు మనకి నెల్లూరులో అత్యాధునిక సదుపాయాలతో మెడికవర్ హాస్పిటల్లో మనకి ఈ డిపార్ట్మెంట్ వచ్చింది అంటే దట్ రియల్లీ హెల్ప్స్ అస్ ఎ లాట్ ఆ సర్జన్స్ మా అసోసియేషన్ ప్రెసిడెంట్స్ కూడా మేమంతా కూడా మెంబర్స్ అందరం కూడా ఇంకా మేము చెన్నైకి పేషెంట్ రిఫర్ చేయటము అవసరం లేదని కాదండి బికాస్ వీ గాట్ వెల్ ఎక్స్ ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ అండ్ వెల్ ఎక్స్పీరియన్స్డ్ కంప్లీట్గా మనకి ఇన్స్ట్రుమెంటేషను ఇప్పుడు సార్ చెప్పినట్టు సుదర్శన్ రెడ్డి గారి ఇందాక లేజర్స్ ఉన్నాయి లేజర్స్ అంటే ఇది వ్యర్కోజ్ కాల్ నరాలు ఉబ్బిపోతాయి సో ఏంటంటే ఇదివరకు ఏంటంటే మేము కంప్లీట్గా నరాలు ఆపరేషన్ చేసి నరం తీయడం అది జరిగేది ఇప్పుడు ఏంటంటే ఈవీఎల్ఏ అంటారు ఎండోబెనస్ లేజర్ అబ్లేషన్ అది చాలా సింపుల్ అంటే సింపుల్ ఇన్ ది సెన్స్ వీటి ఏంటంటే విత్ హెల్ప్ ఆఫ్ ద రేడియాలజిస్ట్ దే ఏబుల్ టు డూ సారీ దే ఏబుల్ టు డూ విత్ మినిమల్ ఆఫ్ ఇంటర్వెన్షన్ సో ఇలాంటి మనకి మనకి ఎక్స్పోజర్ అండ్ పేషెంట్స్కి ఏంటంటే విత్ మినిమమ్ ఆఫ్ డిస్కంఫర్ట్ చెన్నైకి రిఫర్ చేయకుండా ఇక్కడ మెడికవర్ హాస్పిటల్స్లో ఆధునిక సదుపాయాలు అన్నీ వచ్చినాయి కాబట్టి అండ్ ఐ ఫీల్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ అండ్ ఇన్ నెల ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఇయర్స్ ఆఫ్ మై సర్జికల్ ఎక్స్పీరియన్స్ ఇన్ నెల్లూరు ఐ నాట్ సీన్ ఎ వ్యాస్కర్ డిపార్ట్మెంట్ అంటే అండ్ హ్యాపీ దట్ సిటీ సర్జన్ కూడా వచ్చినారు సో వా ఆయన డాక్టర్ సుదర్శన్ గారు అందరు కలిసి ఐ పర్సనలీ ఫీల్ దేట్ గివ్ గుడ్ కేర్ టు ద పీపుల్ ఆఫ్ నెల్లూరు సో ఇన్ దాట్ వే ఐ ఎమ్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ అండ్ మై కంగ్రాచులేషన్స్ టు ది హోల్ డిపార్ట్మెంట్ ఆఫ్ మెడికల్ హాస్పిటల్స్ నమస్తే అండి నేను డాక్టర్ రాజేశ్వరి ఏసీఎస్ఆర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ మన నెల్లూరులో రీసెంట్గా ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్ ఇండోబెస్కుల సర్జరీ డిపార్ట్మెంట్ లాంచ్ చేయటము చాలా ఉపయోగము మన కమ్యూనిటీ మన నెల్లూరు పీపుల్ బయటికి వెళ్ళకుండా వీలైనంత వరకు ఇక్కడే అన్ని ట్రీట్మెంట్లు తీసుకోవచ్చు అలాగే అట్ ద సేమ్ టైమ్ ఈ ఎండోమస్కులర్ సర్జరీ అనేది ఇట్ ఈస్ ఎ కటింగ్ ఎడ్జ్ లాంటిది మెయిన్ ఇన్ మెడికల్ ఇన్నోవేషన్స్లో వై బికాస్ ఇట్ ఈస్ అంటే మెయిన్లీ ఇట్ రెడ్యూసెస్ ద పేషెంట్స్ రికవరీ టైము It's, uh, so it reduces the stay. Ekkuva hospital the improved patient outcome also. At the same time, uh, it is uh, also useful, uh, creates the learning opportunities to the young doctors, uh, like uh, uh, surgeons or internees. Uh, uh, so, it is mainly useful for patients and also learning opportunities to the young doctors. And uh, mainly, the main thing is uh, uh, collaboration between these uh, ac uh, academic institutions and, uh, and uh, hospitals right? it uh, can lead to the uh, mainly uh, clinical excellence uh, both in clinical excellence and uh, uh, research works in uh, vascular sciences uh, like that uh. so uh, i congratulate to the entire team of uh, Medicover hospital people uh, um, uh, ఫర్ దేర్ విజన్ అండ్ కమిట్మెంట్ టు దిస్ టైప్ ఆఫ్ యాక్టివిటీ సో ఇట్స్ అ వెరీ యూస్ఫుల్ మే థ్యాంక్ యూ ఫార్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ అండ్ ఆల్సో స్పెషల్ థ్యాంక్స్ టు డాక్టర్ రంజిత్ గారు ఫర్ ఇన్వైటింగ్ మీ థ్యాంక్ యూ సార్